karna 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 glass come da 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 زندہ باد اللہ فاتح زندہ باد اللہ فاتح زندہ باد اللہ فاتح زندہ باد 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 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఈ రోజు ఈ తోటపల్లికూడూరు మండలంలో తోటపల్లికూడూరు పంచాయతీలో ఇక్కడ ఉండే తోటపల్లిగూడూరు మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా చేయటం జరిగింది చంద్రబాబు నాయుడు ఎప్పుడు పేద బలహీన వర్గాల గురించి పనిచేసే మా నాయకుడు సంతోషం అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా నిరంతరం పేదల కోసం పనిచేస్తాడు ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేస్తాడు మీకు దానికి నిదర్శనం ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ గ్రామంలో ఎక్కడ చిన్న మట్టి రోడ్డు కూడా లేదు మొత్తం సిమెంట్ రోడ్లు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది అదే విధంగా చంద్రమోహన్ రెడ్డి గారికి దగ్గర ఆయన గెలిచిన ఓడినా ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాడు చంద్రమోహన్ రెడ్డి గారు ఈ మెయిన్ రోడ్డు కూడా తోటపల్లిగూడూరు నుంచి మండల హెడ్ క్వార్టర్ నుంచి కాకుపల్లి దాకా నర్కూర్ సెంటర్ నుంచి ఆ మైపాడు రోడ్డు లోకి పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది ఆ రోజుల్లోనే రెండు వేల పదిహేడులో వేయటం జరిగింది ఇవన్నీ కూడా అట్లే నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దాదాపు రెండు వేల కోట్లతో అభివృద్ధి చేయటం జరిగింది పద్నాలుగు పంతొమ్మిది మధ్య అంటే చంద్రబాబు నాయుడుకి అభివృద్ధి సంక్షేమం రెండు పని పనిచేస్తాడు అటువంటి ముఖ్యమంత్రి ఉండటం ప్రజల్లో కూడా ఆయన వేరే పబ్లిసిటీ కూడా కోరుకోడు ఏ రోజు కూడా ఆయన ఎన్నో పనులు చేస్తా ఉన్నాడు అన్ని కూడా పబ్లిసిటీ కోరుకోడు ప్రజల కోసం చేయాలా రోజు పీ ఫోర్ పథకం ఒకటి పెట్టాడు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అయ్యాలనే డిఎస్ఏ పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది డిఎస్ఏ ద్వారా టీచర్ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది ఈ రోజు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులని రోజు విడుదల చేయడం జరిగింది దానికి ఆయనకి పాలాభిషేకం చేసాం మన ఎమ్మెల్యే గారికి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి సేవలు ఇంకా ఎక్కువ ఎన్నో ఉపయోగించుకోవాలి ఈ రోజు మనం ఆయన ఇచ్చిన హామీలు తప్పకుండా గ్యాస్ సిలిండర్లు పేదల కోసం మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాడు రాంగ్ నాలుగు వేల రూపాయలు చేసి ఆ మూడు నెలలకు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఫస్ట్ టైం ఇచ్చాడు ఇప్పుడు కంటిన్యూస్ గా ప్రతి నెల ఒకటో తేదీకి పెన్షన్లు ఇయ్యం జరుగుతూ ఉంది ఒకవేళ సెలవు ఉందనే ముప్పై ఒకటో తేదీతో ముప్పై ఒక జరుగుతూ ఉంది గతంలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు చంద్రన్న భీమా మంచి కార్యక్రమం జగన్ రంగానే దాన్ని తీసేసాడు ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఆ రోజు నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ఉంది దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర ఐదు లక్షలు ఉండేది పది లక్షలు చేసేటట్లో చంద్రన్న భీమా ప్రవేశపెట్టబోతా ఉన్నాడు దాన్ని కూడా అన్నా క్యాంటీన్లు అమ్మా క్యాంటీన్లు ఉంటే అక్కడ షాలిన్ గారు దాన్ని మళ్ళీ కంటిన్యూ చేశాడు అన్నా క్యాంటీన్ ఇక్కడ రాగానే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసేయటం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాజధాని ఒకటే కాదు పోలవరం కానీ అన్ని మండలాల్లో కూడా అన్ని మండలాల్లో నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి ఖచ్చితంగా జరుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకా ఆయన ఇచ్చిన హామీలు కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటిగా అన్ని నెరవేరవటం కూడా అంటే ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది ఈరోజు గత ప్రభుత్వం దాదాపు పన్నెండు కో పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసేసి ఈ రాష్ట్రాన్ని ఈరోజు కాంట్రాక్ట్ బిల్లులు లేని పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది అన్నింటిలో అవినీతే గత ప్రభుత్వం అవన్నీ చేసి ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు విజన్ ఏంటంటే పి ఫోర్ పథకాలు అని చెప్పి పేదోళ్ళని పైకి ధనవంతులు చేయాలని చెప్పి కొన్ని పథకాలు చేసి తీసుకొస్తా ఉన్నాడు దానికి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఆశీస్సులు మెడిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అవకాశం చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం ఈ మనం ఇక్కడ మన మండలంలో తోటపల్లి గ్రామంలో జరుపుకుంటున్నాం ఇక్కడ మండల నాయకులు నియోజకవర్గ నాయకులు తోటపల్లి గుడు నాయకులు అందరు ఇక్కడ ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం చేశారు చాలా సంతోషం నాలుగోసారి ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు మళ్ళీ ఐదోసారి కూడా రెడీగా ఉన్నారు తెలుగు ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకునేదానికి ఎందుకంటే ఆయన వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి రాష్ట్రం బాగుపడుతుంది అభివృద్ధి చెందద్ది పేద బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుండాలంటే ఆయన ముఖ్యమంత్రి కావాలా మనం ఐదు సంవత్సరాలు మనం జగన్ రెడ్డి పాలన చూసాం మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఈ రోజు నెల రోజుల నుంచి ఎక్కడ పోయినాడో అసలు కనపడాలా దేనికని అవినీతి రాష్ట్రాన్ని దోచుకుని తినేసారు రాష్ట్రానికి ఒక అమూల్యమైనటువంటి వ్యక్తిని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులకి ముందుగా మనం అందరం కూడాను పాదాభివందనాలు చేసుకోవడా ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఇప్పుడు విభజన తర్వాత జరిగినటువంటి రాష్ట్రానికి కూడాను ఒక ఉన్నతమైన వ్యక్తిని ఆంధ్ర రాష్ట్రానికి సీఎం గా అయ్యేటటువంటి ఈ రోజు రెండు రాష్ట్రాల్లో కూడా మంచి పనులు జరిగాయంటే అది నారా చంద్రబాబు నాయుడు యొక్క నిర్ణయాల వల్ల ఆయన యొక్క ఆలోచన వల్లను ఇది మనం ఎవరి దగ్గరైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా గట్టిగా చెప్పుకోగలంటే మన యొక్క తెలుగు నాడిని వినిపించుకోవాలంటే ఆనాడు రామారావు తర్వాత ఈనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయాలతోటే మనం ఈ రోజు తెలుగు రాష్ట్రాల గురించి చెప్పుకోగలుగుతున్నాం అయితే ఈ రోజు ఆయనకి డెబ్బై ఐదో పుట్టినరోజుగా తోటపల్లి కూటూరు మండలంలో మండలంలోని నాయకులు అందరూ కూడా పెద్ద నాయకులు రాష్ట్ర నాయకులు స్వామివేర్ చెన్ననాయుడు అందరూ రఘుబాబు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అదే విధంగా రాబోయేటటువంటి రోజుల్లో కూడా మరిన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ ఇంకా కూడా భగవంతుడు ఆయనకి మంచి ఆయుర ఇచ్చి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్ర ప్రదేశ్ గా దారిలో తీసుకెళ్లి ప్రజలకి అన్నిటి కూడాను అందుబాటులో ఉంచి ప్రజలకు మంచి సురక్షితమైనటువంటి పాలన అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం